మన శంకరదాసయ్య గారి టెంపుల్ జీవ సమాధి, శంకరదాసయ్య జీవ సమాధి మన శంకరపల్లి గ్రామంలో అసలు మామూలుగా లేదు ఆయన యొక్క జీవ సమాధి. గుడి శిథిలావస్థలు ఉన్నది, కానీ ఎనర్జీ మాత్రం పాజిటివ్ ఉంది, పవర్ఫుల్ ఉంది. ఇక్కడికి వచ్చేసరికల్లా నా యొక్క పాజిటివ్ అంటే నా ఒళ్ళు జలదరించింది, అసలు మామూలుగా లేదు.
కొబ్బరికాయ కొట్టినా కూడా
ఇదే జీవ సమాధి అయినది, దీని కిందనే ఆయన సమాధి ఉన్నది. ఆయన జీవ సమాధి అయ్యిండు. శంకరపల్లి శంకరదాసయ్య మేరు
దాసమయ్య కులదైవం శ్రీ జటగిరి శంకరదాసమయ్య శంకరదాసమయ్య
కుల దైవము జటగిరి శంకరదాసయ్య గారి జీవ సమాధి. శంకర్ దాసమయ్య మన అడప మహేష్ అన్న, మహేందర్ అన్న నన్ను ఇక్కడికి ప్రేరేపించిండు.
మహేందర్
అసలు చాలా చాలా ధన్యవాదాలు ఆయనకు.
కొబ్బరికాయ కొట్టినా కూడా ఫస్ట్
కొబ్బరికాయ కూడా చాలా పాజిటివ్గా వచ్చింది. ఈ నుంచి శుభసూచకాలు ఉంటాయని అన్నగారు అంటున్నాడు.
మేరు కులస్తులం
నిజానికైనా ఇక్కడ చేసే మన ఆయన
ప్రయత్నం
ప్రయత్నాన్ని కంపల్సరీ అందరూ రావాలి ఇక్కడికి.
అందరూ సహకరించాలి, అందరూ సహకరించాలి.
ప్రతి ఒక్క మేరు కుల సంబంధించి చిన్నలు పెద్దలు అందరిని తీసుకొని రావాలి. ఎందుకంటే చాలా పాజిటివ్ ఎనర్జీ ఉంది. It's my experience. ఎంత జీవ సమాధి.
సమాధి ఇక్కడే, ఈ లింగం కిందనే సమాధి ఉన్నాడు. ఇక్కడ కట్టు చూపించండి, లోపలికి వస్తే కట్టుకొని ఇక్కడ ఇదిగోండి, ఇక్కడే కిందనే జీవ సమాధి కిందనే ఉన్నాడు.
ఓకే.
కులదైవం శ్రీ శంకరదాసమయ్య గారు, జటగిరి శంకరదాసమయ్య గారు ప్రతిష్ఠించిన శివలింగము అమ్మవారు.